కొమ్రంభీం జిల్లా బెజ్జూరు మండలంలోని మర్తిడి గ్రామంలో నిన్న బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెంచాగాళ్లు ఇచ్చిన ప్రెస్ మీట్ కి ఈ రోజు మర్తిడి గ్రామానికి చెందిన మహిళలు మండిపడ్డారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దగ్గర నుంచి పైసలు తీసుకొని బహుజనులను మళ్లీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దగ్గర చేర్చడానికి ప్రయత్నిస్తున్నావా? కొండా రాంప్రసాద్, నువ్వొక చెంచాగాడివి, గెలిస్తే విమానంలో తిప్పుతా అని చెప్పి అడ్రస్ లేకుండా పోయావు. మీరు కూడా లీడర్లేనా అని రాంప్రసాద్ కు మహిళలు మాస్ వార్నింగ్ ఇచ్చారు. కొండా రాంప్రసాద్ నిజ స్వరూపం గురించి మహిళలు మాట్లాడుతూ, ఈ రాంప్రసాద్ అనే వ్యక్తి తన సొంత ఊరిలో నీటి సమస్య ఉందని హైదరాబాద్కి వెళ్లి ప్రముఖుల దగ్గర నుంచి ఊరి పేరు చెప్పి డబ్బులు వసూలు చేసి వచ్చి ఇల్లు కట్టుకున్నాడని అన్నారు. రాంప్రసాద్ మరియు అతడి తండ్రి వారి సొంత ఊరికి చెందిన వ్యక్తుల దగ్గర నుంచి ప్రవీణ్ కుమార్ పేరు చెప్పి పోడు భూములకు పట్టాలు ఇప్పిస్తామని పోడు భూములున్న రైతుల దగ్గర నుండి డబ్బులు తీసుకుని వాడుకున్నారు. ఇంత చేసినా ఈ చిల్లరగాడు చివరకు మహిళలు జరుపుకునే బతుకమ్మ పండుగ పేరు చెప్పుకొని నాయకుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి తన సొంత అవసరాలకి వాడుకున్నాడు.
5-5 వేలు వసూలు చేసుకున్నాడు. వసూలు చేసి ఇంటికి పెట్టుకున్నారు. నువ్వు హైదరాబాద్లో పోయినావు. నీ ఇంటి పని కోసం హైదరాబాద్ పోయి మా ఊరి మీద నీళ్ళు వస్తలేవు, మా ఊర్లో నీళ్ళు లేవని పైసలు అడుక్కొని వచ్చినావు రా రాంప్రసాద్. అడుక్కొని వచ్చినావు, అడుక్కొని వచ్చి నువ్వు ఇంటికి పెట్టుకున్నావు. మళ్ళీ దసరా వస్తే మా ఊళ్ళో బతుకమ్మలకు పైసలు కావాలని అట్లా పోయినావు. అట్లా పోయి లీడర్ల దగ్గర వసూలు చేసుకున్నావు. వసూలు చేసుకొని తెచ్చి నీ ఇంటికే పెట్టుకున్నావు. అయితే ఇక్కడ మా కాడ మర్తీడోళ్ళు, మర్తీడు మా లీడరు అట్లా చెప్తాడా? నీలాగా అయితే చెప్తలేడు కదరా. నువ్వు మతుండే మాట్లాడుతానవా? అసలు చదువుకున్నావా, చదువుకోలేదా? నువ్వు చదువుకున్న వాళ్ళ గురించి మాట్లాడే అర్హత నీకు లేనే లేదు. నువ్వు చదువుకోలేదురా, నువ్వు గడ్డి వీకుతానవు, అందుకే అట్లా మాట్లాడతాను. నీకు చదువు లేదు ఉంటే గట్ల ఎందుకు మాట్లాడుతూ? మాట్లాడకపోదు. ఇంకొకసారి ఇట్లా మాట్లాడినావు అనుకో మంచిగా ఉండదు. నీవు మీ అయ్య ఏం చెప్తాడన్నది నీకు అన్నీ తెలుసురా, తెలుసు కానీ అది పక్కకు పెడతావు, మందిదేమో నీవు మాట్లాడుకుంటా వస్తావా? ఇంకొకసారి అట్లా మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు, విన్నావా? నువ్వు చేసేటి అక్కడ ఎవ్వరి దగ్గర మీ నాన్న పైసలు తీసుకున్నాడు అన్నది అందరికీ తెలుసు. ఆ పైసలు 5-5 వేలు తీసుకున్నారు, పాస్బుక్లు చేస్తానని తీసుకున్నారు. ఎవరికి చేసినావురా? 3-4 సంవత్సరాల నుంచి తీసుకుంటా పోతున్నారు. తీసుకుంటా ఎవరికి చేసిండ్రు? ఎవ్వరికి పట్టాలు చేయలేదు. చేయకున్నా కానీ ఇప్పుడు వీళ్ళు భూములు అమ్మిళ్ళు, భూములు తిన్నారు. ఎవరి తాత సొమ్ము తింటారా? పేదోళ్ళ జాగాలు తీసిండు, పట్టాలు చేసి ఇచ్చిండు. నీలాగా లంగ పనులు చేస్తలేడు రా రాంప్రసాద్. నువ్వు ఇంకొకసారి ఇట్లా రిపీట్ అయింది అనుకో మంచిగా ఉండదు, విన్నావా? నీకు దమ్ముంటే, లీడర్ చేస్తానని దమ్ముంటే, రాజకీయాల్లో ఉంటానని దమ్ముంటే నిలబడు, వార్డు నంబర్గా నిలబడు. నువ్వు వార్డు నంబర్గా నిలబడి గెలవలేదనుకో నీ గుండు గీకుతా. ఒకసారి ఇటు రిపీట్ అయితే ఇంటికి వస్తాం, నీ ఇంటికి, నీ ఊర్లో వస్తాం. వచ్చి నువ్వు మీ నాన్న ఎక్కడెక్కడ పైసలు జమ చేసిండో వాళ్ళని అందరినీ జమ చేసి నీ గుద్ద బట్టలు ఊడగొట్టి కొట్టిపిస్తాం.
నీ ఊర్లోతోనే కొట్టిపిస్తావురా నీవు అనుకుంటానావు కానీ ఇంకొకసారి రిపీట్ కానీయకు. ఇక్కడ అన్న గురించి మాట్లాడే అర్హత నీకు లేనే లేదు. గురించి మాట్లాడే అర్హత నీకు లేనే లేదు. ఎందుకంటే బసరత్ అన్న ఇంకొకరిని మేలు చేస్తాడు కానీ కీడు చేస్తలేడు. నీకేం తెలుసురా, నీవు చదువుకున్నావు కానీ చదువుకోకుండా ఈ పందులో బర్రెలో మేపేది ఉండేరా. అసలు నీవు చదువుకోలేదు, పోయి పొలాల పంట గడ్డి వీకినావు, మరి ఎడ్లు మేపినావు, అందుకే ఇట్లాంటి బుద్ధులు వచ్చినాయి నీకు. నీకున్నాయి మాత్రం మంచి లేవు. అలా కాళ్ళు మొక్కు అని అంటావు, ఎందుకు చదువుకున్న వాళ్ళ కాళ్ళు మొక్కుతాడు మా అన్న? నువ్వే అక్కడ రోజు తెల్లారులేస్తే మీ దగ్గర మీ లుంబిని నగరంలో ఉన్నారు కదా ఆడోళ్ళు మొగోళ్ళు చదువుకున్న వాళ్ళు, వాళ్ళ తెల్లారు లేస్తే వాళ్ళ కాళ్ళు మొక్కు, అప్పుడు నీకు బుద్ధి వస్తుంది. అసలు నీవు చదువుకోలేదు, చదువుకున్నోనివి అయితే నీకు ఇట్లాంటి మాటలు రావురా రాంప్రసాద్. నువ్వు ఏమనుకుంటానో కానీ ఇంకొకసారి మంచిగా ఉండదు, గుర్తుపెట్టుకో. మేము ఇక్కడ ఇప్పుడు మాట్లాడింది ఇక్కడ ఉండి మాట్లాడినాం కానీ ఇంకొకసారి రిపీట్ అయితే నీ ఇంటికాడ వస్తాం, నీ ఊర్లో వస్తాం. నీ ఊర్లో వచ్చి నీకు మీ నాన్న డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళని అందరినీ జమ చేసి నీ ఇంటికాడ నీ గుద్దబాటలు ఊడదీస్తాం, ఊడదోసి నీ ఈపులంతా సాపయ్యేదాకా తన్నేస్తాను నీవు అనుకుంటాను కానీ. అరే పవీన్ సారు గురించి బాగా మాట్లాడతావు. కోనప్ప సార్ ఏం చేసిండు ఏం చేసిండు అని ఎగురుతానా. పవీన్ సార్ ఏం చేసిండ్రా? పవీన్ సార్ వచ్చిండు, అట్లా వచ్చిండు, ఇట్లా గద్దల్లాగా ఉరికొచ్చి.